ఓం శాంతి. 31-7-2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీరు ఉదయం ఉదయమే లేచి చాలా ప్రేమతో బాబాకు గుడ్ మార్నింగ్ చెప్పండి. బాబా గుడ్ మార్నింగ్ అనండి. ఈ స్మృతి ద్వారానే మీరు సతో ప్రధానంగా అయిపోతారు. ప్రశ్న: యాక్యురేట్ స్మృతి ద్వారా తండ్రి నుండి కరెంట్ శక్తిని తీసుకోవటానికి ముఖ్యంగా ఏ గుణాలు అవసరం? బాబా నుండి శక్తి పొందాలి అంటే ఇక్కడ ఏ గుణాలు ఉండాలి? జవాబు: చాలా సహనం ఉండాలి, ఇది ఒకటి. రెండు, తెలివి. మూడు, గంభీరతతో స్వయాన్ని ఆత్మగా భావించి స్మృతి చేసినందున తండ్రి యొక్క కరెంటు లభిస్తుంది. సహనము, జ్ఞానము, తెలివి, మూడు గంభీరత. అంతేకాక ఆత్మ సతో ప్రధానంగా అవుతూ ఉంటుంది. ఇప్పుడు మిమ్మలను తండ్రి స్మృతి సతాయించాలి. ఎందుకంటే తండ్రి నుండి చాలా భారీ వారసత్వం లభిస్తుంది. మీరు ముళ్ళ నుండి పుష్పాలుగా అవుతారు. దైవీ గుణాలన్నీ వచ్చేస్తాయి. ఓం శాంతి. తండ్రి మధురమైన పిల్లలకు తత్వం అని చెప్తున్నారు. అనగా ఆత్మలైన మీరు కూడా నాలాగా శాంతి స్వరూపులే. ఆత్మలందరి స్వధర్మమే శాంతి. శాంతిధామం నుండి మళ్ళీ ఇక్కడికి వచ్చి టాకీగా అనగా మాట్లాడే వారిగా అవుతారు. పాత్రను అభినయించేందుకు మీకు ఈ కర్మేంద్రియాలు లభిస్తాయి. ఆత్మలు చిన్నవి పెద్దవి ఉండవు. శరీరము చిన్నది పెద్దది ఉంటుంది. నేను శరీరధారిని కాను అని తండ్రి చెప్తున్నారు. నేను పిల్లలను సన్ముఖంలో కలుసుకునేందుకు రావాల్సి వస్తుంది. ఒక తండ్రికి కుమారులు ఉన్నారు అనుకోండి. ఆ కుమారుడు నేను పరంధామం నుండి వచ్చి జన్మ తీసుకొని తల్లి తండ్రిని కలుసుకోవటానికి వచ్చాను అని చెప్పడు. వారికి ఆటోమేటిక్గా తల్లి తండ్రి లభిస్తారు. కానీ ఇక్కడ ఇది క్రొత్త విషయం. తండ్రి చెప్తున్నారు, నేను పరంధామం నుండి వచ్చి పిల్లలైన మీ సన్ముఖంలో ఉన్నాను, మీకు జ్ఞానం ఇస్తున్నా. ఎందుకంటే నేను నాలెడ్జ్ఫుల్ జ్ఞాన సాగరుడను. నేను పిల్లలైన మిమ్మలను చదివించేందుకు, రాజయోగం నేర్పించేందుకు వస్తాను. పిల్లలైనా మీరు ఇప్పుడు సంగం యుగంలో ఉన్నారు. తర్వాత మన ఇంటికి వెళ్ళాలి. అందుకు తప్పకుండా పావనంగా అవ్వాలి. ఆంతరికంలో చాలా సంతోషం ఉండాలి. ఓహో, అనంతమైన తండ్రి చెప్తున్నారు, మధురమైన పిల్లలు నన్ను స్మృతి చేస్తే మీరు సతో ప్రధానంగా విశ్వానికి యజమానిగా అవుతారు.
తండ్రి పిల్లలను ఎంతగా ప్రేమిస్తారు. కేవలం టీచర్ రూపంలో చదివించి ఇంటికి తీసుకెళ్తారు అని కాదు, తండ్రి కూడా మరియు టీచర్ కూడా మిమ్మల్ని చదివిస్తారు. స్మృతి యాత్ర కూడా నేర్పిస్తారు. కనుక విశ్వానికి యజమానిగా చేసే, పతితులను పావనంగా చేసే తండ్రి పట్ల చాలా ప్రేమ ఉండాలి. అమృతవేళ ఉదయం ఉదయమే లేచి శివబాబాకు గుడ్ మార్నింగ్ చెప్పాలి. మేము ఉదయమే లేచి అనంతమైన తండ్రిని ఎంత స్మృతి చేస్తున్నాము అని పిల్లలు తమ హృదయాన్ని ప్రశ్నించుకోవాలి. ఉదయమే లేచి బాబాకు గుడ్ మార్నింగ్ చెప్పి జ్ఞాన చింతనలో ఉంటే అపారమైన సంతోషం కలుగుతుంది. సంతోషపు పాదరస మట్టం పెరుగుతుంది. ముఖ్యమైనది స్మృతి. ఈ స్మృతి ద్వారా భవిష్యత్తు కొరకు చాలా గొప్ప సంపాదన జరుగుతుంది. ఈ సంపాదన కల్ప కల్పాంతరాలకు పనికొస్తుంది. మీరు చాలా సహనంతో, గంభీరతతో, తెలివితో స్మృతి చెయ్యాలి. అర్థం చేసుకొని స్మృతి చెయ్యాలి. సాధారణ రూపంలో అయితే మేము తండ్రిని చాలా స్మృతి చేస్తాము అని అంటారు, కానీ కరెక్ట్గా స్మృతి చేయడంలో చాలా శ్రమ ఉంది. ఎవరైతే తండ్రిని ఎక్కువగా స్మృతి చేస్తారో వారికి ఎక్కువగా కరెంటు లభిస్తుంది. ఎందుకంటే స్మృతి ద్వారా స్మృతి లభిస్తుంది. మనం గుర్తు చేసుకుంటే బాబా మనల్ని గుర్తు చేసుకుంటున్నారు అంటే బాబా దృష్టి, బాబా వైబ్రేషన్స్ మన మీద పడతాయి. యోగము మరియు జ్ఞానము అనేవి రెండు విషయాలు. యోగము చాలా పెద్ద సబ్జెక్ట్, గొప్ప సబ్జెక్ట్. యోగము ద్వారానే ఆత్మ సతో ప్రధానంగా అవుతుంది. యోగం లేకుండా సతో ప్రధానంగా అవ్వడం అసంభవం. మంచి రీతిగా ప్రేమగా తండ్రిని స్మృతి చేస్తే కరెంట్ ఆటోమేటిక్గా లభిస్తుంది. ఆరోగ్యవంతులుగా అవుతారు. కరెంటు ద్వారా ఆయువు కూడా పెరుగుతుంది. పిల్లలు స్మృతి చేస్తే తండ్రి కూడా సర్చ్ లైట్ ఇస్తారు. శివబాబా మమ్మల్ని చదివిస్తున్నారు అని మధురమైన పిల్లలు పక్కాగా గుర్తుంచుకోవాలి. శివబాబా పతిత పావనులు కూడా, సద్గతి దాత కూడా వారే. సద్గతిని అనగా స్వర్గరాజ్య పదవిని ఇస్తారు. బాబా ఎంత మధురమైన వారు, కూర్చొని ఎంత ప్రీతిగా పిల్లలను చదివిస్తారు. తండ్రి దాదా ద్వారా మనల్ని చదివిస్తారు. బాబా పిల్లలను ఎంతగా ప్రేమిస్తారు. పిల్లలకి ఏ కష్టము ఇవ్వరు. కేవలము నన్ను స్మృతి చేయండి, నన్ను గుర్తు చేసుకుంటూ ఉండండి, సృష్టి చక్రాన్ని స్మృతి చేయండి అని మాత్రమే చెప్తారు. తండ్రి స్మృతిలో హృదయం పూర్తిగా శీతలంగా అయిపోవాలి. ఒక్క తండ్రి స్మృతియే సతాయించాలి. ఎందుకంటే తండ్రి నుండి ఎంత గొప్ప వారసత్వం లభిస్తుంది, నాకు తండ్రిపై ఎంత ప్రేమ ఉంది, ఎంతవరకు నాలో దైవీ గుణాలు ఉన్నాయి అని స్వయాన్ని చూసుకోవాలి. ఎందుకంటే పిల్లలైన మీరిప్పుడు ముళ్ళ నుండి పుష్పాలుగా అవుతున్నారు. ఎంతెంత యోగంలో ఉంటారో అంతంత ముళ్ళ నుండి పుష్పాలుగా సతో ప్రధానంగా అవుతూ ఉంటారు.
ఎవరైతే ఎక్కువ మందిని ముళ్ళ నుండి పుష్పాలుగా చేస్తారో వారినే సత్యమైన సుగంధభరిత పుష్పాలు అని అంటారు. వారు ఎప్పుడూ ఎవ్వరికి ముళ్ళు గుచ్చరు. క్రోధం కూడా పెద్ద ముళ్ళు, చాలామందికి దుఃఖం ఇస్తారు. ఇప్పుడు పిల్లలైన మీరు ముళ్ళ ప్రపంచం నుండి దూరంగా వచ్చేసారు. మీరు సంగమయుగంలో ఉన్నారు. ఎలాగైతే తోటమాలి పుష్పాలను వేరే పాత్రలో ఉంచుతారో అలాగే పుష్పాలైన మిమ్మల్ని ఇప్పుడు సంగమయుగము అనే పాత్రలో వేరుగా ఉంచారు తండ్రి. తర్వాత పుష్పాలైన మీరు స్వర్గంలోకి వెళ్ళిపోతారు. కలియుగ ముళ్ళు భస్మం అయిపోతాయి. తండ్రి చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు ఎంత ఎక్కువ మందికి కళ్యాణం చేస్తారో అంత మీకు ఫలం లభిస్తుంది. చాలామందికి దారి తెలిపితే చాలామంది నుండి ఆశీర్వాదాలు లభిస్తాయి. జ్ఞాన రత్నాలతో బుద్ధి జోలెను నింపుకొని దానం ఇవ్వాలి. జ్ఞాన సాగరుడు పల్లెలను జ్ఞాన రత్నాలతో నింపి నింపి మీకు ఇస్తున్నారు. ఎవరైతే వీటిని దానం చేస్తారో వారందరికీ ప్రియం అనిపిస్తారు. పిల్లల ఆంతరికంలో ఎంత సంతోషం ఉండాలి. ఎవరైతే తెలివైన పిల్లలో వారు మేము బాబా నుండి వారసత్వం పూర్తిగా తీసుకుంటాము అని అంటారు. ఒక్కసారిగా ఆకర్షింపబడతారు, అతుక్కుపోతారు. తండ్రిని చాలా ప్రేమిస్తారు. ఎందుకంటే ప్రాణదానం ఇచ్చే తండ్రి లభించారు అని వారికి తెలుసు. ఎటువంటి జ్ఞాన వరదానం ఇస్తారు అంటే దానితో మనం ఎలా ఉండే వారం ఎలా తయారవుతాం. దివాలా తీసిన వారి నుండి సంపన్నంగా అయిపోతాం. బండార అంత నిండుగా చేసేస్తారు. తండ్రిని ఎంతగా స్మృతి చేస్తారో అంత ప్రేమ ఉంటుంది, అంత ఆకర్షణ ఉంటుంది. సూది శుద్ధంగా ఉంటే అయస్కాంతంచే ఆకర్షింపబడుతుంది. క్లీన్గా ఉంటే తండ్రి స్మృతి ద్వారా తుప్పు వదులుతూ పోతుంది. ఒక్క తండ్రి తప్ప ఇతరులు ఎవ్వరూ గుర్తుకు రాకూడదు. తండ్రి తెలియజేస్తూ ఉన్నారు, మధురమైన పిల్లలు తప్పు చేయకండి, అజాగ్రత్తగా ఉండకండి. స్వదర్శన చక్రధారిగా అవ్వండి, లైట్ హౌస్గా అవ్వండి. స్వదర్శన చక్రధారిగా ఈ అభ్యాసం బాగుంటే మళ్ళీ మీరు జ్ఞాన సాగరుల వలె అయిపోతారు. విద్యార్థులు చదువుకొని టీచర్గా అవుతారు కదా. మీ వ్యాపారమే ఇది. అందరినీ స్వదర్శన చక్రధారులుగా తయారు చేయండి. అప్పుడే చక్రవర్తి రాజా రాణిగా అవుతారు. తండ్రి చెప్తున్నారు, పిల్లలు మీరు లేకుంటే నాకు కూడా విశ్రాంతి ఉండదు. సమయం వచ్చినప్పుడు నాకు విశ్రాంతి ఉండదు. ఇప్పుడిక నేను వెళ్ళాలి అనిపిస్తుంది. పిల్లలు చాలా దుఃఖంలో ఉన్నామని బాధతో పిలుస్తారు. తండ్రికి జాలి కలుగుతుంది. అందువల్ల నేను పిల్లలైన మిమ్మల్ని అన్ని దుఃఖాల నుండి విడిపించేందుకు వస్తాను. ఇప్పుడు పిల్లలైన మీరు ఇంటికి రావాలి. తర్వాత అక్కడి నుండి మీ అంతకు మీరే సుఖధామంలోకి వస్తారు. అక్కడ నేను మీకు సాతీగా అవ్వను. మీ స్థితి అనుసారంగా మీ ఆత్మ వెళ్ళిపోతుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్.
ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం ఫస్ట్ పాయింట్, తండ్రి కరెంటును ఆటోమేటిక్గా తీసుకునేందుకు చాలా ప్రేమతో తండ్రిని స్మృతి చెయ్యాలి. ఈ స్మృతియే మిమ్మల్ని ఆరోగ్యవంతులుగా తయారు చేస్తుంది. సెకండ్ పాయింట్, అజాగ్రత్తను వదిలి స్వదర్శన చక్రధారి లైట్ హౌస్గా అవ్వాలి. దీని ద్వారానే జ్ఞాన సాగరులుగా అయ్యి చక్రవర్తి రాజా రాణిగా అయిపోతారు. వరదానము, అందరికీ సంతోషకరమైన వార్తను వినిపించే సంతోషాల ఖజానాతో భర్పూర్ భండార్ భవ. సదా మేము సంతోషపు ఖజానాలతో భర్పూర్ భండారాలము అనే స్వరూపాన్ని ముందుంచుకోండి. ఏవైతే అవినాశి లెక్కలేనన్ని ఖజానాలు లభించాయో ఆ ఖజానాలను స్మృతిలోకి తీసుకురండి. ఖజానాలను స్మృతిలోకి తెచ్చుకున్నందున సంతోషం కలుగుతుంది. మరి సంతోషం ఎక్కడ ఉంటుందో అక్కడ సదాకాలానికి దుఃఖం దూరం అవుతుంది. ఖజానాల స్మృతి ద్వారా ఆత్మ సమర్థమవుతుంది, వ్యర్థం సమాప్తమైపోతుంది. భర్పూర్గా ఉన్న ఆత్మ ఎప్పుడు ఆందోళనలోకి రాదు. స్వయం కూడా సంతోషంగా ఉంటుంది, ఇతరులకు కూడా సంతోషకరమైన వార్త వినిపిస్తుంది. స్లోగన్, యోగ్యులుగా అవ్వాలి అంటే కర్మ మరియు యోగముల బ్యాలెన్స్ ఉంచుకోండి. అవ్యక్త సూచన, సంకల్పాల శక్తిని జమ చేసుకొని శ్రేష్టమైన సేవకు నిమిత్తులుగా కావటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. సేవలో నోటి ద్వారా సందేశం ఇవ్వడానికి సమయము ఖర్చు చేస్తారు, ధనం కూడా ఖర్చు చేస్తారు, ఆందోళనలోకి రావడం జరుగుతుంది, అలసిపోతారు కూడా. కానీ శ్రేష్ఠ సంకల్పాల సేవలో అందరి పట్ల దయా సంకల్పాలు, ప్రేమపూరితమైనటువంటి సంకల్పాలు, శుభభావన శుభకామనలతో కూడిన సంకల్పాలు ఎప్పుడైతే చేస్తామో అప్పుడు ఆందోళన లేదు, ధనం ఖర్చు లేదు, సమయం ఖర్చు లేదు, అలసిపోయేది లేదు. ఎక్కడ ఉంటే కూడా మనస్సు ద్వారా విశ్వమంతటికీ మనస్సు సేవ చేయగలం. కనుక ఈ సంకల్ప శక్తిని పెంచుకోండి. దృఢత సంపన్న సంకల్పాలు చేస్తే ప్రత్యక్షత కూడా త్వరగా జరుగుతుంది. అయితే చేసేటప్పుడు దృఢత్వం ఉండాలి, అది స్టాక్ పెట్టుకోవాలి. మంచి సంకల్పాలు చాలా సమయం నుండి మన దగ్గర ఉండాలి. దానికి నిరంతరం మురళి యొక్క సంకల్పాలు, విచార సాగర మథనం అంటారు బాబా. చేస్తూ ఉండండి, చేస్తూ ఉండండి, జమ అవుతూ వెళ్తుంది. అచ్చా, ఓం శాంతి. డ్రామాలో కొన్ని నిగూఢమైన రహస్యాలు.
సందేశ పుత్రికల ద్వారా. 1. ఈ అతి విశాలమైన పెద్ద విరాట్ డ్రామాలో ప్రతి మనుష్యాత్మలో తమ తమ స్థితి పొజిషన్ అనుసారం పూర్తి జీవితం యొక్క పాత్ర ముందే అదృశ్య రూపంలో ఉంటుంది, మర్జ్ అయి ఉంటుంది. మనలోనే జీవాత్మలో మొత్తం జీవితం యొక్క పరిచయము మర్జ్ అయి ఉన్న గుప్తంగా ఉండే కారణంగా సమయం వచ్చినప్పుడు ప్రత్యక్షమవుతుంది. ప్రతి ఒక్కరిలో తమ తమ సంపూర్ణ స్థితి అనుసారము పరిచయము లేక పాత్ర ఏదైతే మర్జ్ అయి ఉందో, గుప్తంగా ఉందో, సమయానుసారం అది ప్రత్యక్షమవుతుంది. తద్వారా మీలో ప్రతి ఒక్కరూ అన్నీ తెలిసిన వారిగా అవుతారు. 2. ఈ గొప్ప డ్రామాలో ఒక్కొక్క సెకండ్ యొక్క యాక్ట్ క్రొత్తదైన కారణంగా ఇప్పుడిప్పుడే ఇక్కడికి వచ్చాను అనిపిస్తుంది. అయితే ఏ సమయంలో ప్రాక్టికల్ జీవితంలో నడుస్తారో ఆ సమయంలో అది క్రొత్తదిగా అనుభవం అవుతుంది. ఈ జ్ఞానంతో ముందుకు వెళ్తూ ఉండండి. నేను జ్ఞానము ప్రాప్తి చేసుకున్నాను, ఇప్పుడు నేను వెళ్తాను అని ఎవ్వరూ అనలేరు. వినాశనం జరిగే వరకు మొత్తం యాక్ట్ మరియు జ్ఞానము క్రొత్తదిగానే ఉంటుంది. 3. ఈ విశాలమైన డ్రామాలో ఏ భవిష్యత్తు నిర్ణయించబడిందో అది నిశ్చయంతోనే తయారు చేయబడింది. భవిష్యత్తును కొంతమంది ఆపుకుంటారు, కొంతమంది తయారు చేసుకుంటారు. అదంతా మీపైనే ఉంది. స్వయానికి శత్రువు నేనే, స్వయానికి మిత్రుడను నేనే. ఇప్పుడు మీరు చాలా రమణీకంగా స్వీట్గా అవ్వాలి. ఇతరులను కూడా అలా తయారు చేయాలి. 4. ఈ గొప్ప డ్రామాలో సహనం వహించటం కూడా మీ కొరకు కల్పక్రితపు ఒక మధురమైన స్వప్నం. ఎందుకంటే మీకు ఏమీ జరగదు. ఎవరైతే మిమ్మల్ని విసిగించారో వారు కూడా నేను వీరిని విసిగించాను, దుఃఖము కలిగించాను, అయినా కూడా ఇదైతే డివైన్ యూనిటీ, సుప్రీం యూనిటీ అని అంటారు. మీరు విజయీ పాండవులుగా ఉంటారు. తయారైన ఈ భవిష్యత్తును ఎవరూ ఆపలేరు, మార్చలేరు. 5. ఈ గొప్ప డ్రామాలో ఇది ఎంత అద్భుతమో చూడండి. పాండవులైన మీరు ప్రత్యక్షంగా కూడా వచ్చి ఉన్నారు. అంతేకాక మీ పాత చిత్రాలు, గుర్తులు కూడా ఇప్పటి వరకు స్థిరంగా ఉన్నాయి. పాత కాగితాలు, పాత శాస్త్రాలు, భగవద్గీత పుస్తకం మొదలైనవి సంభాళించుకొని ఉంచుకుంటారు. వాటికి కూడా చాలా గౌరవం ఇస్తారు. అటువంటి పాత వస్తువులు స్థిరంగా ఉన్నా ఇప్పుడు క్రొత్త వస్తువులు కనుగొంటారు. పాత గీత ప్రాక్టికల్లో ఉన్న క్రొత్త గీత తయారైంది. క్రొత్తది స్థాపన అయినప్పుడు పాతది అంతమవుతుంది. ఇప్పుడు మీరు ప్రాక్టికల్గా జ్ఞానాన్ని జీవితంలో ప్రత్యక్షంగా ధారణ చేయటం వలన దుర్గా, కాళిక మొదలైన వారిగా అయ్యారు. తర్వాత పాత జడ చిత్రాలు వినాశనం అవుతాయి. క్రొత్త చైతన్య స్వరూపం దేవీ దేవతలుగా ఇక్కడ ఉంటారు. 6. ఈ గొప్ప విశాలమైన డ్రామాలో ప్లాన్ అనుసారం మధురమైన సంగమ యుగంలో అనన్య దైవీ పిల్లలైన మీరే వికారాలపై విజయము ప్రాప్తి చేసుకొని వైకుంఠం యొక్క స్వీట్ లాటరీని పొందుతారు. మీ లలాటం ఎంత అదృష్టవంతమైనది! ఈ సమయంలో స్త్రీ పురుషులైన మీరు అవినాశి జ్ఞానము ద్వారా పూజకు యోగ్యమైన దేవతా పదవి ప్రాప్తి చేసుకుంటారు. ఇదే ఈ సంగమయుగపు మనోహరమైన అద్భుతమైన సమయం యొక్క అద్భుతమైన పద్ధతి. 7. ఈశ్వరుడు సాక్షిగా ఉండి చూస్తున్నారు. నేను అనేక గుణాలు, నగలు అంటే ఇక్కడ ఆభరణాలు అంటే జ్ఞానము, గుణాలు, శక్తులు ఇవన్నీ. నేను అనేక నగలు ఆభరణాలతో అలంకరించి ఈ సృష్టి రూపీ నాటకంపైకి డ్యాన్స్ చేసేందుకు ఏ యాక్టర్స్నైతే పంపించానో వారు ఎలా యాక్ట్ చేస్తున్నారు? నేను నా దైవీ పిల్లలకు గోల్డెన్ మనీ, సిల్వర్ మనీ ఇచ్చి ఈ ఆభరణాలు, ఈ నగలు ధరించి ప్రసన్న చిత్తులుగా ఉండి సాక్షిగా అయ్యి యాక్ట్ కూడా చెయ్యాలి. అంతేకాక సాక్షిగా ఉండి ఈ ఆటను కూడా చూడాలి. చిక్కుకు పోరాదు అని చెప్పాను. కానీ అర్ధకల్పం రాజ్య భాగ్యం అనుభవించి తర్వాత అర్ధకల్పం మీ చేతనే రచింపబడిన మాయలో మీరే చిక్కుకుపోయారు. ఇప్పుడు మళ్ళీ నేను ఈ మాయను వదిలేయండి అని చెప్తున్నాను. ఈ జ్ఞాన మార్గంలో వికారీ కార్యము నుండి మారి నిర్వికారిగా అయినందున ఆది మధ్య అంత్యం దుఃఖము నుండి విడుదలై జన్మ జన్మాంతరాలకు సుఖాన్ని ప్రాప్తి చేసుకుంటారు. 8. మీకంటే ఎవరైనా ఉన్నత స్థితి కలిగిన వారి ద్వారా ఏదైనా సావధానం లభిస్తే, ఏదైనా వారు డైరెక్షన్ ఇస్తే దానిని రాజయుక్తంగా తీసుకోవడంలోనే కళ్యాణం ఉంది. దాని లోపల ఉన్న రహస్యాన్ని తెలుసుకోవాలి. ఎందుకంటే అందులో తప్పకుండా ఏదో కళ్యాణం, మంచి ఇముడి ఉంది. వీరి ద్వారా ఏ పాయింట్ అయితే నాకు లభించిందో అది పూర్తి యథార్థమైనది అని భావించి దానిని చాలా సంతోషంగా స్వీకరించాలి. నాకెందుకు వీరు సలహాలు ఇస్తున్నారు అని కోప్పడరాదు. ఎందుకంటే ఒకవేళ నా ద్వారా ఎప్పుడైనా ఏదైనా తప్పు జరిగిపోయింది అంటే ఆ పాయింట్ గుర్తు రావడం ద్వారా స్వయాన్ని సరిచేసుకుంటారు. మీరు గుర్తు వచ్చినా మీ లోపాలు. అందువలన ఎవరి నుండి ఏ హెచ్చరిక లభించినా చాలా విశాల బుద్ధితో ధారణ చేసినందున మీరు ఉన్నతిని ప్రాప్తి చేసుకుంటారు. 9. ఇప్పుడు మీరు నిత్యము అంతర్ముఖులై ఆత్మిక స్థితిలో ఉంటూ యోగంలో ఉండాలి. ఎందుకంటే అంతర్ముఖులుగా ఉన్నందున స్వయాన్ని చూసుకోగలరు. కేవలం చూసుకోవడమే కాదు, పరివర్తన కూడా చేసుకోగలరు. ఇదే సర్వోత్తమ స్థితి. ప్రతి ఒక్కరూ తమ స్థితి అనుసారం పురుషార్థీలే అని తెలిసినప్పుడు ఏ పురుషార్థి కొరకు ఏ వాదనలు జరగవు. ఎందుకంటే వారు తమ స్థితి అనుసారం పురుషార్థీలుగా ఉన్నారు. వారి స్థితిని చూసి వారి నుండి గుణాలు తీసుకోండి. ఒకవేళ గుణాలు తీసుకోలేకుంటే వదిలేయండి, వారిని జ్ఞాపకమే చేసుకోవద్దు. 10. మీరు సదా మీ సర్వోత్తమ లక్ష్యాన్ని ముందుంచుకొని స్వయాన్ని మాత్రమే చూసుకోండి. మీరు ప్రతి ఒక్కరూ వ్యక్తిగత పురుషార్థిలు. మీరు మీ వైపు దృష్టి ఉంచి ముందుకు పరిగెత్తుతూ ఉండండి. ఎవరు ఏం చేస్తున్నా సరే నేను నా స్వరూపంలో స్థితమై ఉండాలి. ఇతరులనెవ్వరినీ చూడరాదు. నా బుద్ధి యోగ బలంతో నేను వారి స్థితిని తెలుసుకుంటాను. అంతర్ముఖత అవస్థ ద్వారానే నేను అనేక పరీక్షలను పాస్ అవ్వగలను. మంచిది. ఓం శాంతి.